వెంటనే వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఆదివాసులు సాగు చేస్తున్న పోడు భూములకు జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదిత వర్ధి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తామని చెప్పి మా యొక్క డిమాండ్ పరిష్కారం కావాలని డిమాండ్. చేస్తున్న పోడు భూములకు, ఆదివాసులు సాగు చేస్తున్న పోడు భూములకు జీఓఎంఎస్ నంబర్ త్రీని వెంటనే. ఇవాళ సమస్య ఆదివాసులు స్పష్టత లేని లంబాడాలను ఆదివాసీల నుంచి గెంటివేయాలని, తీసివేయాలని చెప్పి మా పోరాటము కొనసాగుతున్నది. మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మా సమస్య పరిష్కారం కావడం లేదు. మేము అడవులకు అనాథలుగా జీవించడం జరుగుతూ ఉన్నది. మాకు ఏజెన్సీలలో, రిజర్వేషన్లలో లంబాడాలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పోలీసు ఉద్యోగాలలో లంబాడాలే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎస్ఐ ఉద్యోగాలలో లంబాడాలే, ప్రతి ఉద్యోగాలలో కూడా లంబాడాలే కొట్టుకపోతున్నారు. కనుక మాకు ఖచ్చితంగా లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగించే వరకు మా పోరాటం ఆగదని మా డిమాండు. ఇప్పటికైనా కేసీఆర్ గారు గుర్తించి మాకు వెంటనే ఈ నెల లోపట చర్చలు చేసి దీని మీద ఒక నిర్ణయం తీసుకునేంత వరకు కూడా మేము ఒక నెల రోజులు టైం ఇస్తాం. నెల రోజుల తర్వాత మా పోరాటం మళ్ళా కొనసాగిస్తామని చెప్పి ఈ సభాముఖంగా గుర్తు చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకేనా?